హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. ఈరోజు వీడియోలో ఎండ ఎక్కువగా ఉంటుందండి, శరీరానికి చలువ చేసే కూరలు తింటుండాలి. ఈ ఎండాకాలంలో సొరకాయతో బజ్జి చేసానండి. అలాగే మిరియాల ఆమ్లెట్, ఈ రెండు కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటాయి కూరలు. మీరు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లంచ్లోకైనా డిన్నర్లోకైనా కడుపు నిండా తృప్తిగా తింటారండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. సొరకాయ అండి, ఆనపకాయ అంటారు ఒక్కో ప్రాంతంలో. చూడండి, ఈ కాయని కొంచెం పెద్ద కాయ అండి, మీకు ఎంత అవసరమో అంత కాయ కట్ చేసుకోండి. చూడండి, ఈ ముక్క సరిపోతుంది మాకు. ఇది ఈ కాయ మీద ఉండే తొక్కంతా ఈ పేలర్ సహాయంతో తీసేసుకోండి. తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు ఈ కాయ అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న పీసెస్ కట్ చేసుకోండి. కాయ అంతా ఇదే విధంగా కట్ చేసుకొని ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఈ సొరకాయ కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. బీపీతో బాధపడే వాళ్ళకి సొరకాయతో ఎలా తగ్గించుకోవాలని ఇంతకుముందు వీడియో చేసి కానీ చూపించున్నాను. కూరలో కావాల్సిన పదార్థాలు కానీ కడిగేసుకొని పక్కన పెట్టుకున్నానండి. నేను కుక్కర్లో చేస్తున్నానండి, మీరు మామూలు పాత్రలో అయినా చేసుకోవచ్చు. ఈ సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నవన్నీ కుక్కర్లో వేసుకొని ఇప్పుడు ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇలా కొంచెం పొడవు ముక్కలుగా. కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి ఐదు వేసానండి. మీరు తీసుకునే పచ్చిమిరపకాయలు కారం బట్టి మీరు తగ్గించేసుకోవచ్చండి. అలాగే రెండు టమాటాలు ఇలా ముక్కలు చేసేసుకొని ఒక ఆనియన్ ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక ఉసిరికాయ అంత సైజులో చింతపండు శుభ్రంగా కడిగేసుకొని ఇలా మధ్యలో పెట్టేసుకోండి. కూరగాయల మధ్యలో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఈ సొరకాయలోనే నీరు ఉంటుంది కాబట్టి ఒక కప్పు వాటర్ పోసుకోండి. ఇప్పుడు పైన మూత పెట్టి విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ రానిచ్చుకోవాలండి. చూడండి, విజిల్ కానీ వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేసి లోపల ఉండే హీట్ మొత్తం పోయాక మూత తీసుకొని ఇప్పుడు ఈ కూరకు రుచికి తగినంత ఉప్పు వేసుకొని చూడండి పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. బాగా వాటర్ ఉన్నాయండి. ఈ వాటర్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి, లేదంటే కూర సరిగ్గా మెత్తగా రాదండి. ముందు నీళ్ళన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా వెనుపుకోండి.
చూడండి, ఇలా మెత్తగా వేపుకొని ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఈ నీళ్ళన్నీ కానీ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి గెంటితో అంతా కలుపుకొని ఈ కూరకి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకొని ఇంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం మెంతి గింజలండి, ఒక మూడు వెల్లుల్లి కొంచెం కచ్చా పచ్చగా దంచేస్తున్నాను, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయ ఇలా తుంచి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు. ఇవన్నీ కొంచెం లైట్గా దోరగా వేపుకోవాలండి. పోపు బాగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ కూరలో వేసుకోవాలి. అంతా ఇలా నీట్గా వేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొంచెం సేపు కూర ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల సేపు కొంచెం ఉడకనివ్వాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరగేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలో తీసుకోవటమేనండి. అంతేనండి సొరకాయ బజ్జి కూర. మరి ఈ కూరలోకి కాంబినేషన్గా మిరియాల ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి, ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మరి ఎక్కువ కూడా పర్లేదు, కొంచెం చాలండి. ఒక ఉల్లిపాయ ముక్కలు చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఒకసారి ఆయిల్లో కొంచెం ఇలా వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి ఆమ్లెట్కి రుచికి తగినంత. కొంచెం పసుపు అండి. ఒకసారి ఇవన్నీ కలిసే విధంగా బాగా వేపుకోండి. ఇలా వేపుకొని మిరియాల పొడి వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను మిరియాల పొడి. కానీ ఒకసారి బాగా కలిసే విధంగా ఇలా కలిపేసుకోండి. కారం ప్లేస్లో మిరియాల పొడితోనే పిల్లలకు కానీ చేసి పెట్టండి, వాళ్ళకి కూడా చాలా మంచిదండి. జ్ఞాపక శక్తి కానీ పెంచుతుంది మిరియాల పొడి. అలాగే నెమ్ముతో బాధపడుతుంటే ఆ నెమ్మును కానీ తగ్గిస్తుందండి. జలుబు దగ్గులతో బాధపడుతుంటారు కదా, అవి కానీ కొంచెం తగ్గుతాయండి మిరియాల పొడి వాడుకోవటం వల్ల. ఇప్పుడు గుడ్డు ఇలా పగలగొట్టి వేసుకోండి. ఇలా అంతా నీట్గా వేసుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకోవాలండి. మనం వేసినవన్నీ ఈ గుడ్లోకి పట్టే విధంగా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. లేదంటే పైన చప్పగా ఉంటుంది, లోపల ఉల్లిపాయల్లో సాల్ట్ ఉంటుంది. ఇలా కలిపేసుకుంటే అంతా బాగా సరిగ్గా సమానంగా ఎగ్గుకు పట్టుద్దండి. ఇలా కలుపుకొని ఇలాగంతా సెట్ చేసుకోండి ఆమ్లెట్ నీట్గా. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోవటమేనండి. నేను ఎక్కువ ఆయిల్ కూడా వాడను, ఇష్టపడే వాళ్ళైతే వేసుకోవచ్చు.
ఇలా కొంచెం కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పేసుకోండి. ఈ సైడ్ కూడా కాలిన తర్వాత ప్లేట్లో తీసుకోవటమేనండి. తయారైపోయాయండి మన సొరకాయ బజ్జీ అలాగే మిరియాల ఆమ్లెటు. మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. రైస్లోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుందండి. లంచ్లోకి డిన్నర్లోకి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మా వీడియోస్ మీరు చూడొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.